Praise the lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. విలువైన వారితో కాదు, విలువ తెలిసిన వాళ్లతోనూ విలువను ఇచ్చేవారితోనూ సహవాసం చేయాలి అని ఎక్కడో చదివిన జ్ఞాపకం. ఈ లోకంలో చాలామంది విలువైనటువంటి వారు అనుకునేటటువంటి వారితో ఉండాలని, వారితో సహవాసం చేయాలని కోరుకుంటారు. ఆ స్థానంలో ఉన్నటువంటి వారితో ఉండటము గొప్పగా భావిస్తూ ఉంటారు. కానీ అది ఏదో ఒకరోజు మనం బాధపడేలా చేస్తుందంట. విలువైనటువంటి వారితో కాదు కానీ విలువ తెలిసినటువంటి వారితో, మనకు విలువనిచ్చే వారితోనూ సహవాసం చేయటము ఎంతో శ్రేష్టమని ఈ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనంలో కూడా మనం చూస్తే, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి అంటూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో విలువ లేనటువంటి వారిని, గుర్తింపు లేనటువంటి వారిని, తృణీకరింపబడినటువంటి వారిని విలువైనటువంటి వారిగా మార్చగలిగినటువంటి ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. ఒకప్పుడు ఎవరితోనూ గుర్తింపబడలేనటువంటి వారిని ఆయన రాజులైనటువంటి యాజక సమూహముగాను, ప్రత్యేకమైనటువంటి జనాంగముగాను మార్చటానికి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. కాబట్టి మన దేవుడు ఎంత గొప్పవాడంటే విలువైన వారు అని లోకం తలంచినటువంటి వారిని ప్రక్కన పెట్టి విలువంటూ ఏమీ లేనటువంటి వారిని విలువైనటువంటి వారిగా మార్చటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి నిన్ను విలువైనటువంటి వానిగా మార్చగలిగినటువంటి దేవునితో సహవాసము చెయ్యి. దేవుడి మాటల చేత నిన్ను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మమ్ములను విలువైనటువంటి వారిగా మార్చటానికి లోకానికి వచ్చిన దేవా, నీతో నిత్యము సహవాసములో ఉండి కృపదయ చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.